నుంచి శ్రీకాకుళం వరకు వెళ్ళాను. నేను చిత్తూరుకి వెళ్ళాను. అంగళ్ళ దగ్గర నేను ఎన్ఎస్జి ప్రొటెక్టివ్ వీళ్ళందరూ ఉంటారు, వాళ్ళందరూ ఉన్నారు. దారిగాచి నా మీదనే దాడి చేయడానికి వచ్చారు. ఇదేంటని అన్యాయం అడిగితే త్రీ not seven అంటే అటెంప్ట్ మర్డర్, నేనేదో వీళ్ళందరినీ పెట్టుకొని చంపిన చంపడానికి పోయానని నా మీదనే త్రీ not seven కేసు పెట్టారంటే తమ్ముళ్ళు మీరు ఒక్కసారి ఆలోచించండి, నేనే లెక్క లేకపోతే మీరు ఒక లెక్క అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక మదమెక్కిన వ్యక్తి అహంభావంతో ఇంకా దిక్కు తెలియకుండా అధికారం వచ్చిందని అసలే కోతి ఆ పైన కళ్ళు తాగింది, ఆ పైన ముళ్ళు కొట్టింది, ఇంకా చూడు దాని కథ ఆడతాది. అధికారం వచ్చి అందరం ఎక్కి మన మీద దాడి చేసి నా మీదనే అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టారంటే మా పోలీసులందరూ చూస్తున్నారు, మీరే చూడండి. రాబోయేది తెలుగుదేశం పార్టీనే, మీకు కూడా న్యాయం చేసే తెలుగుదేశం పార్టీనే. వస్తా.